చెయ్, చెయ్, చెయ్. బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి.
అదేంటి తేలుతాంది?
ఉంచాలి అంతే.
తల ముంచాలి, జుట్టు తిప్పుకొని తల ముంచు.
అరే తొందరగా లేట్ చేస్తే కుదరదు మీకు. ఆ, చాలు అంతే, చాలు చాలు.
సునీత బాగానే మునుగుతాను.
ఆ, లే.
శంభో శంకర ఓం నమః శివాయ.
ఏ సూపర్, మస్తు మస్తు వచ్చింది.
చలిపోయింది.
ఆ, ఇది పట్టుకో, ఇది పట్టుకో ఇక.
ఇంకొకరు ఇంకొకరు
తర్వాత ఉంటది ఆగు.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే మస్తు అంటే మస్తున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలి. ఆ శివయ్య ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటూ వీడియోనైతే స్టార్ట్ చేసేస్తున్నా. సో ఇదైతే మేము అయితే కాళేశ్వరం అయితే వెళ్ళాము. ఆ కార్తీక మాసం కదా, నది స్నానం అండ్ నదిలో దీపాలు వదలడాని కోసం అనేసి మేమైతే కాళేశ్వరంకి అయితే వచ్చేసాము. సో రాగానే అంటే ముందు రోజు నైటే వచ్చేసి ఇక్కడే స్టే చేసాము. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వచ్చేసి ఇక్కడ నది దగ్గరికి అయితే వచ్చాము. తెల్లారక ముందే వచ్చేసాము, కానీ మస్తు చలి పెడుతుంది అసలు. ఎట్లా మునగలనో ఏమో, లోపల ఎంత చల్లగా ఉంటాయో నీళ్ళు అనేసి అయితే నాకైతే ఇంకా దాదాపుగా నాకైతే ఇంకా చలి ఎక్కువ, నాకు సైనస్ ప్రాబ్లం ఉంది. అండ్ సో ఇలా కాబట్టిగా నాకు చలి అన్నా కూల్ వెదర్ అన్నా కూడా మస్తు భయం అనిపిస్తుంది. అయినా కూడా సర్లే కార్తీక మాసంలో కనీసం ఒక్కసారైనా నది స్నానానికి వెళ్దాం అనేసి నేనైతే వచ్చేసాను. సో చూడగానే అయితే మస్తు చలి పెడుతుంది, ఇక్కడ చల్లటి గాలి అనేది వస్తుంది. అండ్ అక్కడ నదిని చూడగానే స్నానం చేయాలనా లేదా వామ్మో అనుకుంటూ భయపడుకుంటూ వెళ్ళాను. స్టార్టింగ్లో నదిలో కాలు పెట్టగానే చల్లటి నీళ్ళు అయితే ఉన్నాయి. సో అలా ముందుకెళ్తూ ముందుకెళ్తూ ఉంటే నీళ్ళు కొద్దిగా వెచ్చగా అనిపిస్తున్నాయి. అందుకోసం అనేసి అలా ముందుకు వెళ్తూనే ఉన్నా. మా వారైతే ఆయనకైతే నీళ్ళు అంటే మస్తు భయం. సో ఆయనకి ఈత రాదు, ఆయన నీళ్ళు అంటే మస్తు భయపడతాడు కాబట్టి ఇంకెంత దూరం పోతావే అనేసి తిడుతూనే ఉన్నాడు. కొద్దిగా మనిషి మునిగేంత లోపలికైనా వెళ్ళి దీపాలు వదిలితే బెటర్ కదా అని నేను అలా ముందుకు వచ్చినా కూడా ఇంతే లోతుంది.
చాలా.
సరే ఇక్కడ ఆగిపోయాము. ఇక
అరే.
లోతు కొద్దిగా తక్కువే ఉంది. ఇందులో ఎలా మునగలరా నాయన అనిపించింది. మస్తు చలి పెడుతుంది, నా వల్ల కాదు, నేను ఇందులో మునగలేను, నేను నీళ్ళు చల్లుకొని బయటికి వెళ్ళిపోతా అనేసి ఇలా చల్లుకున్నానో లేదో మళ్ళీ అనిపించింది కదా, ఇంత దూరం నది స్నానానికే కదా వచ్చింది, మళ్ళీ స్నానం చేయకపోతే ఎలాగా అనిపించింది. సర్లే అనేసి ఒక్క మునుగు మునిగేసినండి, అంతే, చలి అంతా పోయింది. ఇక
కూర్చో, ఏ జేబులో ఉన్నాయి చూసుకో. ఫస్ట్ ఫస్ట్ దండం పెట్టుకొని.
ఇప్పుడైతే మేము కొద్దిగా లోతు నీళ్ళలో ఉన్నారని అనుకుంటారు కదా, కానీ అస్సలు కాదు. అక్కడే కాకపోతే కూర్చున్నాం మేము. కూర్చున్నప్పుడు మీకు అట్లా కనిపిస్తుంది. ఇక్కడ కూర్చొని మునగనికైతే అస్సలు రావట్లేదు. కొద్దిగా లోపలికి పోదామంటే మా ఆయన మస్తు భయపడుతున్నాడు. సర్లే ఎందుకులే అనేసి ఇక్కడే కూర్చునే మునుగుతున్నాం ఇద్దరం కలిసి కూడా.
మునిగేసి. నువ్వు నువ్వు
ఏ సూపర్, ఇది మంచి మునకైంది.
మునిగిందా?
సూపర్ గా మునిగినావు.
రా నువ్వు
ఇంకా ఇంకొకటి కానీ
మూడు సార్లు ఆగు. నువ్వు మునగావా?
నేను మునిగిన ఆల్రెడీ.
ఇంకోటి ఇంకోటి.
శంభో శంకర ఓం నమః శివాయ. ఆగు.
ఏ సూపర్, మస్తు మస్తు వచ్చింది, సూపర్ వచ్చింది.
మళ్ళీ ఇంకో
సరే రెండు, నువ్వు మునుగు నేను మునుగు. కంప్లీట్ గా అరే ఇదే మునగడం చిన్న.
ఏ సూపర్, మస్తు మునిగినావు. Very good, very good.
లోపల వాటర్ లోపల తలపెట్టు,
ఆ,
తల పెట్టడం అంటే తల.
ఇక
ఇంకొకసారి ఆగు, నాలుగు సార్లు అయింది నాకు. చలిపోయింది.
చల్లున్నది ఏముండదు.
ఇది పట్టు, ఇది పట్టు ఇక.
ఇంకొకటి నా నెత్తి మునిగినా ముందు లేదా మనిషి అయితే మునిగినా ఒక్కొక్కటి తీసుకుంటా.
లాంగ్ లాంగ్. నదిలో మునగడం అయిపోయిన తర్వాత ఇక దీపాలు పెడదామని జస్ట్ ఇట్లా నీళ్ళలో నుంచి బయటికి వచ్చిందో లేదో బాడీ ఎంత మస్తు వణుకుతుంది అసలు, చల్ల గాలి వస్తుంది. నీళ్ళలో ఉన్నంతసేపు ఏమనిపించట్లేదు కానీ జస్ట్ ఇలా పైకి లేస్తే మస్తు చలి పెడుతుంది, గాలి అయితే చల్ల గాలి వస్తుంది. అండ్ వెదర్ ఒకసారి చూసారా, ఏమన్నా ఉందా అసలు, ఆహా అని అనిపిస్తుంది. సో సూర్యుడు ఉదయించక ముందే దీపాలు పెడదామని ఇక్కడైతే మునగడం అంటే నది స్నానం అయిపోయిన తర్వాత ఇక్కడైతే దీపాలు అయితే పెడుతున్నాము. ఇక చల్లటి గాలి వస్తుంది కాబట్టి ఆ గాలిలో దీపాలు అసలు వెలగడమే లేదు, అయినా కూడా కష్టపడి అయితే దీపాలు అయితే వెలిగించేసినాం. సో నేను మా వారు కలిసి అయితే ఇద్దరం కలిసి అయితే దీపాలు అయితే నీళ్ళలో వదిలేయడం, దండం పెట్టుకోవడం ఇదంతా కూడా అయిపోయింది. ఇంకా దీపాలు వదిలేసిన తర్వాత మా ఆయన్ని మళ్ళీ మునుగుదామని నీళ్ళలో కొద్దిగా లోపలికి వెళ్ళి అని చెప్పానో లేదో వెంటనే బయటికి వెళ్ళిపోయిండు. వామ్మో ఏందో ఈ నీళ్ళలో మునగడం ఏందో, ఈ చల్లటి నీళ్ళు ఏందో అనుకుంటూ, ఏందో నీ భక్తి ఏందో నువ్వేందో అనుకుంటూ అయితే ఆయన అయితే బయటికి వెళ్ళిపోయాడు. అండ్ ఆయన వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేను కూడా ఒక్కదాన్నే మళ్ళీ దండం పెట్టుకొని మళ్ళీ ఇంకో దీపం వెలిగించి మళ్ళీ నీటిలో ఇంకో దీపం అయితే వదిలే వదిలాను. అండ్ సూర్య నమస్కారాలు ఇవన్నీ అయితే మంచిగా అక్కడ చేసుకున్నాను నేనైతే. అండ్ నాతో పాటు మా పాపకు కూడా ఇక్కడ దీపాలు అవి వెలిగిస్తుంది. సో ఇలా కొన్ని కొన్ని చిన్న పిల్లలకి మనం చేసేవి ఇప్పటి నుంచే కొన్ని కొన్ని నేర్పిస్తే వాళ్ళకు కూడా కొద్దిగా భక్తి అనేది ఉంటుంది. అందుకోసం అనేసి ఆమె చేత కూడా దీపాలు అవి వెలిగించాను. తర్వాత ఇక్కడ కొద్దిగా నది ఒడ్డున అయితే ఇక్కడ శివలింగాలు అయితే ఉన్నాయి. సో అక్కడ శివలింగాలకైతే పసుపు కుంకుమలు అభిషేకం ఇట్లా అయితే ఇక్కడ చేసుకున్నాం. సో చాలా మంది అయితే ఇక్కడ అభిషేకాలు అవి చేస్తున్నారు ఇక్కడ శివలింగం ముందు దీపం పెట్టడానికి అయితే ఒక యుద్ధమే చేసినట్టు అనిపించింది నాకు.
లింగాలకి.
ఎందుకంటే గాలి బాగా వస్తుంది, దీపం అస్సలు వెలగట్లే, వెలిగినా కూడా అప్పటికప్పుడే కొండెక్కిపోతుంది. సో చేతులు అడ్డం పెట్టి చాలా కష్టపడి అయితే లాస్ట్కి ఫైనల్లీ దీపాలు అయితే వెలిగించేసాము. సో దీపాలు వెలిగించి అక్కడ కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని నేనైతే అక్కడ నీళ్ళలోనే మంచిగా కూర్చొని సెటిల్ అయిపోయాను. ఇక వంగి ఇవన్నీ వేయడం దానికంటే ఈ నీళ్ళలో కూర్చుంటే బెటర్ కదా అనేసి నేనైతే నీళ్ళలోనే మంచిగా కూర్చొని ఇక్కడ పూజ అనేది మంచిగా ఇద్దరం కలిసి అంటే నేను మా వారి ఇద్దరం కలిసి అయితే కంప్లీట్ చేసుకున్నాం. పూజ కంప్లీట్ అయినాక మంచిగా బుద్ధిగా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చుగా. ఆహా మనం అట్లా చేసుకో, మళ్ళీ నీళ్ళలో ఓ బుద్ధి అవుతుంది నాకు ఎందుకో మళ్ళా. సో తెల్లారుతుంది, కొద్దిగా ఎండ కూడా వచ్చేసింది. మా పాప అన్నది కదా మమ్మీ మళ్ళీ నదిలోకి వెళ్ళి మళ్ళీ మునుగుదాం మమ్మీ మమ్మీ అనేసరికి ఏమో మళ్ళీ అవకాశం వస్తుందో రాదో అనేసి మళ్ళీ నేను, నా ఫ్రెండ్ అండ్ మా పాప ముగ్గురం కలిసి మళ్ళీ నదిలోకి అయితే వెళ్ళిపోయినాం. నేను స్టార్టింగ్లో నదిలో దిగక ముందే వామ్మో ఎంత చల్లగా ఉంటుందో ఏమో, నాకు పైగా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి, నేను అసలు నీళ్ళలో దిగనే దిగను, కాళ్ళు చేతులు కడుక్కొని నెత్తిన నీళ్ళు చల్లుకొని వెళ్ళిపోతా అనేసి అనుకున్నానా. వీళ్ళందరికంటే ఎక్కువగా నేనే నీళ్ళలో ఉన్నానండి ఆ రోజు. అయితే నీళ్ళలో ఫస్ట్ దిగినప్పుడు మస్తు భయమే ఉండే, కానీ వన్స్ ఒక్కసారి దిగిన తర్వాత చలి లేదు ఏం లేదు, నీళ్ళలో మంచిగా ఈత కొట్టుకుంటూ ఉన్నాను నేనైతే. మా ఆయనైతే రావే బయటికి రావే అని ఎన్నిసార్లు చెప్పినా సరే మళ్ళీ అవకాశం వస్తుందో రాదో, మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏమో కాళేశ్వరానికి, మళ్ళీ ఈత ఎప్పుడు కొడుతానో ఏమో అన్నట్టుగా దొరికిందే సందు అనేసి మస్తు ఈత కొట్టుకుంటూ ఉన్నాను నీళ్ళలో, చాలాసేపు ఆడుకుంటూనే ఉన్నా. అండ్ ఇక్కడ వచ్చేసి ఎవ్వరు లేని చోట ఇక్కడ కొద్దిగా లోపలికి వచ్చి ఓ రెండు బాటిల్ నీళ్ళు అయితే పట్టుకున్నా, ఇంటికి తీసుకోపోదాం మా అమ్మ వాళ్ళ కోసం అనేసి. అండ్ మస్తు ఈత కొట్టుకుంటున్నానండి ఆ రోజు అయితే నేనైతే మస్తు హ్యాపీ అనిపించింది, ఫుల్ ఎంజాయ్ చేశాను నీళ్ళలోనైతే. అండ్ నెక్స్ట్ డే నుంచి హెల్త్ ప్రాబ్లం కూడా స్టార్ట్ అయింది అనుకోండి. సో ఆ రోజు మాత్రం మస్తు ఎంజాయ్ చేసిన. సో ఫైనల్లీ ఇక మా ఆయన మస్తు తిడతా ఉన్నాడు, ఇక అందుకని బయటికి అయితే వచ్చేసి ఇక తామర పూలు అయితే మస్తు కనిపించినాయి. ఒకటి తీసుకున్నా పది రూపాయలకు, అంటే వాళ్ళైతే ఇరవై రూపాయలు అని చెప్పిళ్ళు, తగ్గించరా అని అడిగితే ఒక పది రూపాయలకేమో ఇచ్చినట్టున్నారు. పది రూపాయలకు ఒక పువ్వు భలే ఉంది కదా, అమ్మవారి దగ్గర పెట్టొచ్చులే అనేసి అయితే అమ్మవారి దగ్గర పెట్టడానికి ఒక తామర పువ్వు అయితే తీసుకున్నాను. నీళ్ళల్లో ఉన్నంతసేపు ఏమీ అనిపించట్లేదు, వెచ్చగానే ఉంది. కానీ బయటికి వచ్చిన తర్వాత ఈ చల్లగాలి ఇట్లా తగలడంతోనే బాడీ మొత్తం వణికిపోతుంది, మస్తు చలి పెడుతుంది. ఇక మేము తీసుకున్న రూమ్ దగ్గరికి అయితే వెళ్ళి అక్కడైతే డ్రెస్ చేంజ్ చేసుకొని మంచిగా రెడీ అయ్యి ఇక టెంపుల్లోకి అయితే వెళ్తున్నాం. మేమైతే సాటర్డే రోజు నైట్ వెళ్ళాం, సండే రోజు మా వారికి ఫ్రీగా ఉంటుంది కదా అనేసి. అండ్ సండే రోజు మార్నింగ్ నది స్నానం, నది దీపాలు ఇవన్నీ కూడా ఎర్లీ మార్నింగ్ చేసుకోవచ్చులే అనేసి అనే ఆలోచనతో సాటర్డే రోజు నైట్ వెళ్ళామన్నట్టు. సో మాలాగా అనుకునే వాళ్ళు ఎంతమంది, అసలే కార్తీక మాసం చాలామంది రష్ ఉంటారు, దర్శనానికి ఎంత లేట్ అవుతుందో ఎంత టైం పడుతుందో అని ఆలోచించుకుంటూ అయితే వెళ్ళాం మేము. కానీ మరీ ఎక్కువ రష్ అయితే అస్సలు లేరు. అండ్ ఒక సైడ్ వచ్చేసి మారేడు చెట్టు, జమ్మి చెట్టు అండ్ వాటి కింద అయితే దీపాలు అయితే చాలామంది పెడుతున్నారు. అండ్ ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్ళాము, కాస్త ఫ్రీగానే అనిపించింది, మరీ ఎక్కువ రష్ లేరు కాబట్టి. అండ్ చాలా అంటే చాలా బాగా జరిగింది దర్శనం. శ్రీ ముక్తీశ్వర స్వామిని మీరు కూడా దర్శనం చేసుకోవాలని చాలా కష్టపడి ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకొచ్చాను మీకోసం. ఇక్కడ గుడిలో అయితే రెండు శివలింగాలు అయితే ఉన్నాయి పక్క పక్కనే. సో స్టోరీ అయితే నాకైతే తెలియదు, నేను కూడా రావడం అయితే ఫస్ట్ టైం ఇక్కడికి. అండ్ ఇక్కడ నందీశ్వరుడి చెవిలోనైతే చాలా అంటే చాలా కోరికలే చెప్పేస్తుంది మా అమ్మాయి ఇక్కడ. సో తను చెప్తుంది కదా, మనం కూడా మన కోరికలు చెప్పుకుందాం అనేసి నందీశ్వరుడికి అయితే ఆ శివయ్యకి చెప్పమని కొన్ని కోరికలు అయితే చెప్పుకొని అండ్ నందీశ్వరుడికి దండం పెట్టుకున్నాను.
సో ఇది దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మనసుకి చాలా తృప్తిగా అనిపించింది. నేను కోరిన కోరికలు త్వరగా తీర్చేయమని ఆ శివయ్యకి చెప్పమని నందీశ్వరుణ్ణి అయితే గట్టిగా దండం పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ నుంచి అయితే అమ్మవారి టెంపుల్ పక్కనే ఉంది, పార్వతమ్మ టెంపుల్. సో అక్కడికైతే బయలుదేరాం. సో అక్కడ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది అబ్బా. అసలు నేను వీడియో వస్తుందని అనుకున్నాను కానీ ఆన్ చేయడం అయితే మర్చిపోయాను. బయటకు వచ్చాక చూస్తే వీడియో అయితే లేదు. సో అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారి ఇక్కడ కుంకుమ ఉంది. సో ఇద్దరం కలిసి అయితే ఒకరికొకరం, నేను మా వారి ఇద్దరం కలిసి అయితే కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాం. అండ్ ఇక్కడ నుంచి అయితే ఇక మేము దీపదానం చేద్దామని ఇంటి దగ్గర నుంచి కొద్దిగా బియ్య పిండి అవన్నీ తీసుకొచ్చి నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి అయితే ఇక్కడ పిండి ప్రమిదలు, బియ్య పిండి ప్రమిదలు అయితే తయారు చేస్తున్నాం. యాక్చువల్గా ఉసిరి దీపాలు పెడదాం అనుకున్నాం, కానీ ఉసిరికాయలు అక్కడ బాగా రేట్లు చెప్తున్నారు కాబట్టి మన దగ్గర ఉన్న పిండి ప్రమిదలతోనైతే దీపదానం చేద్దాం, ఎలా అయితే ఏముందిలే అనేసి మేమైతే ఇక్కడ పిండి ప్రమిద ప్రమిదలను అయితే ప్రిపేర్ చేస్తున్నాం. కార్తీక మాసంలో దీపదానం చాలా మంచిదని చెప్తారు. నేనైతే ఫస్ట్ టైం దీపదానం చేయడం. ఒక ప్లేట్లో కొద్ది అంటే మేము ఎలా చేసామంటే ఒక ప్లేట్లో కొద్దిగా బియ్యం పోసి ఐదు పిండి దీపాలు వెలిగించి కొద్దిగా పువ్వులు అండ్ అయ్యగారికి దక్షిణానికి కొంత డబ్బులు, మనకెంతో కొంత మనకు తోచినంత డబ్బులు అయితే ఆ ప్లేట్లో పెట్టేసి వాళ్ళకైతే ఇవ్వాలన్నమాట. కొంతమంది ఉసిరి దీపాలు ఒకటి, మూడు, ఐదు ఇలా వెలిగించి ఇస్తూ ఉంటారు. మేమైతే ఐదు పిండి దీపాలు అయితే వెలిగించి అయితే ఇస్తున్నాం. ఇక్కడ దీపదానం చేసేటప్పుడు వాళ్ళు కొన్ని మంత్రాలు చదువుతారు. అలాగే మన గోత్రనామాలు, మన ఫ్యామిలీలో ఉన్న మెంబర్స్ అందరి పేర్లు చదివి అడిగి మన పేర్లు చదువుకుంటూ అక్కడ అర్చన టైప్ అంటే అర్చనలాగా చేస్తారన్నమాట. సో ఇదే ఇక్కడ జరుగుతుంది. మా వారైతే మా అందరి పేర్లు, మా అత్తయ్య మావయ్య గారిది, మాది, మా పిల్లలది అందరి పేర్లు చెప్పుకుంటూ అయితే ఇక్కడైతే మంత్రాలు చదువుతూ ఇక్కడ దీపదానం అయితే చేస్తున్నాం మేమైతే. సో ఫస్ట్ టైం దీపదానం చేయడం. సో మాకెంత మాకైతే అంతా మంచిగా జరగాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ దండం పెట్టుకుంటూ ఇక్కడైతే అనుకుంటున్నాను నేనైతే. సో దర్శనం చాలా బాగా జరిగింది. సో ఇక్కడ శివయ్య విగ్రహం చాలా పెద్దదిగా ఒకటి ఉంటే ఇక్కడికి వచ్చి కూడా మంచిగా దండం పెట్టుకుంటున్నాం. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ కూడా కంప్లీటెడ్ పూజ. అండ్ పక్కనే వచ్చేసి ఇక్కడ సరస్వతి టెంపుల్ అయితే ఉంది పక్కనే. సో అక్కడికి కూడా వెళ్తున్నాం. సరస్వతి దేవి అంటే సరస్వతి మాత అనుగ్రహం మా పిల్లలకి కూడా కొద్దిగా ఉండాలనేసి ఆ టెంపుల్కి కూడా వెళ్ళి అయితే మంచిగా దర్శనం అయితే చేసుకున్నాం. రష్ ఎక్కువగా లేరు కాబట్టి చాలా ఫ్రీగా అనిపించింది. అన్ని టెంపుల్స్ కూడా చాలా బాగా అనిపించింది. సో దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటి దగ్గరే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వెళ్ళాము. అదే ఫుడ్ మార్నింగ్ కూడా తినేసాము. తినేసి ఇక బయలుదేరాము. మిగిలిన ఫుడ్ అయితే ఇక కోతులకైతే ఇచ్చేసాము. అంటే మా ఫ్రెండ్ అటుకుల తాలింపు అవి తీసుకొచ్చింది. అటుకుల తాలింపు అండ్ ఇక్కడ కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, అవన్నీ కూడా వాళ్ళకే ఇచ్చేసి ఇక్కడ నుంచి అయితే బయలుదేరాం. సో కార్ ఆపగానే ఎన్ని కోతులు వచ్చాయో, పాపం ఎంత ఆకలేసి ఉంటుందో వాటికో అనిపించింది. సో అక్కడైతే మిగిలినవన్నీ కూడా వాటికే ఇచ్చేసి మేమైతే మంచిగా మళ్ళీ ఇంటికి అయితే బయలుదేరిపోయాం.
నేను
ఇంటి దగ్గర నుంచి గుడికి బయలుదేరేటప్పుడే అనుకున్నా అసలు నదిలో దిగుతానో లేదో అనేసి భయపడుతూ ఉన్నా. నదిలో దిగి మస్తు ఎంజాయ్ చేసి మస్తు ఈత కొట్టుకుంటూ వచ్చిన. దర్శనానికి ఎంత లేట్ అవుతుందో అనుకున్నా కానీ దర్శనం కూడా మస్తు ఫ్రీగా మంచిగా అయింది.
సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మేమైతే కాళేశ్వరానికి చాలా క్షేమంగా వెళ్ళి చాలా సంతోషంగా అయితే ఇంటికైతే తిరిగి వచ్చాం. ఇది మా కాళేశ్వరం జర్నీ. మీకు ఎలా అనిపించింది? బాగుందా? వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు.